లక్ష్మీదేవిపల్లి మండలం రేగళ్ల సెక్టార్ పరిధిలోని గంగమ్మ కాలనీ అంగన్వాడీ కేంద్రం క్రాంతి లో పోషణ పక్షం సంబరాల్లో సీడీపీఓ లక్ష్మీ ప్రసన్న సూపర్వైజర్ శారదా పాల్గొన్నారు సామూహిక సీమంతాలు అన్నప్రాసన అక్షరాభ్యాసం కార్యక్రమాల అనంతరం సీడీపీఓ మాట్లాడుతూ చిరుధాన్యాలు ఉండే ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిదని ప్రతి గ్రామంలో ప్రజలెవరూ పిల్లలు మహిళలు పోషణ లోపం లేకుండా ఆరోగ్యవంతంగా ఉండేందుకు ప్రభుత్వం పోషకాలతో కూడిన ఆహారాన్ని అందిస్తుందన్నారు గుత్తికోయ ప్రజల్లో సామాజిక చైతన్యం తేవడంతో పాటుగా వారిని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న అంగన్వాడీ టీచర్ జ్యోతిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు అసలు ఇప్పుడు ఆ నమస్తే అండి నా పేరు లక్ష్మీప్రన్న నేను సిడిపిల్వంట ప్రాజెక్ట్ పరిధిలో పనిచేస్తున్నాను నాకున్న రెండు మండలాల్లో లక్ష్మీదేవి పల్లి పార్వెంట రెండు మండలాలు నా పరిధిలో ఉన్నది మనకి రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఎప్పుడైతే మనకి పోషణ అభియాన్ని స్టార్ట్ చేయడం జరిగిందో దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో పోషణ మాసం పాటు అలాగే పోషణ పక్వాడనిలో ఒక పదిహేను దాంతో భాగంగా ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు మనము పోషణ పక్వాడ నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ అంటే ఈ పక్వాడ ప్రోగ్రామ్ ని ప్రతి అంగన్వాడీ కేంద్రంలో సెక్టార్ లెవెల్లో పంచాయతీ లెవెల్లో ప్రాజెక్ట్ లెవెల్లో జిల్లా స్థాయిలో కూడా మేము నిర్వహించుకుంటూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో చాలా తిరుగు పిల్లలు గర్భిణీలు బాగా జరుగుతుంది దానిలో భాగంగా ఈ రోజు రేగన్న సెక్టార్ లో మేము పోషణ పక్వాడ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది దీనిలో భాగంగా ఇక్కడ నలుగురు గర్భిణీలకు అన్న ప్రార్థన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసి వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి ఎటువంటి రెస్ట్ తీసుకోవాలి అన్నది వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా చేయడం జరిగింది అలాగే అన్నప్రాసంలో భాగంగా అన్నప్రదన నిర్వహించడం తల్లికి కంప్లిమెంటరీ అంటే అప్పటి వరకు ఆరు నెలల వరకు తల్లిపాలు సరిపోతాయి ఆ తన తర్వాత తల్లిపాలతో పాటు అదనపు ఆహారం అవసరం అవసరం అవుతుందని చెప్పేసి మేము అదనపు ఆహార ప్రాముఖ్యత గురించి ఆ తల్లికి మేము చెప్పడం జరిగింది అలాగే అక్షరాభ్యాసం నిర్వహించి మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు ఎప్పుడైతే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతాయో వెంటనే మీ అంగన్వాడీ కేంద్రంలో నమోదు ఎడ్యుకేషన్ యొక్క ప్రాజెక్ట్ గురించి గురించి కూడా వారికి అంటే వారికి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మా గంగమ్మఖాండి అంగన్వాడి టీచర్ మరియు సుప్రవేశ్వర్ గారికి టీచర్స్ అందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు